కూకట్పల్లి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలన విజయోత్సవాలు కూకట్పల్లి నియోజకవర్గంలో అంబరాన్నంటాయి. ఈ కార్యక్రమం స్థానిక కాంగ్రెస్ శ్రేణిలో గొప్ప ఉత్సాహాన్ని నింపింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ విజయోత్సవ సంబరాలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు శనివారం నియోజకవర్గ పరిధిలోని కేపీహెచ్బి కాలనీ బాలాజీ నగర్లో పెద్ద ఎత్తున కార్యకర్తలు విజయోత్సవ కార్యక్రమాలు నిర్వహించారు. కేక్ కట్ చేసి నినాదాలతో వర్తించారు. మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, నియోజకవర్గ కోఆర్డినేటర్ కల్వ సుజాత, నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత సంవత్సరం కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఉద్బోధించారు. గత 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలన వారు తూర్పాట పట్టారు. ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్ప రాష్ట్రంగా కేసీఆర్ తయారు చేశారని ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో నాయకులు సత్యం, శ్రీరంగం, షేరి సతీష్ రెడ్డి, గొట్టిముక్కల వెంకటేశ్వరరావు, వేణు, సాధు ప్రతాప్ రెడ్డి, సంజీవరావు, గంధం రాజు, కొప్పిశెట్టి దినేష్ కుమార్, మైకేల్, గొప్పిశెట్టి రఘు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి నాయకత్వం! జై కాంగ్రెస్! బండి రమేష్ నాయకత్వం! బండి రమేష్ నాయకత్వం! జై కాంగ్రెస్!
With 90s dial-up modem sound.